హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా దోసకాయ ములక్కాడ కర్రీ అండి. దోసకాయ ములక్కాడ కర్రీ చాలా రుచిగా ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. ఈ కూరకు కావాల్సింది దోసకాయ, ఒక దోసకాయ తీసుకున్నా అండి పెద్దది, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు, నూనె, ఉప్పు, కారం, పసుపు, ములక్కాడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. ములక్కాడ ఆరోగ్యానికి ఎంతో మంచిది కదండి. దాంతోపాటు సి విటమిన్ గల దోసకాయ కలిసి వండితే అండి చాలా అమోఘంగా ఉండిద్దండి కూర. ఎలా వండుకోవాలో ఇప్పుడు చూపిస్తా. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులోనికి ఒక 3 టేబుల్ స్పూన్లు, అంటే దోసకాయ కూడా ఒక పెద్దది తీసుకున్నాం, ములక్కాడ కూడా పెద్దది తీసుకున్నాం కాబట్టి ఆయిల్ పట్టిద్దండి. వేసుకొని నూనె వేడెక్కాక ఆనియన్స్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఆవాలు అనేవి చిటపట అంటున్నాయండి. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇందులోనికి పచ్చిమిర్చి వేసేసుకోవాలండి, కట్ చేసి పెట్టుకున్నవి. మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇందులోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇందులోనికి ఒక రెప్ప కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి మంచిగా వేగిపోయాయండి. ఇందులోనికి ఇలా ఉన్నప్పుడు ములక్కాడ వేసేసుకుంటే నూనెలో మంచిగా ములక్కాడ కూడా ఫ్రై అయ్యిద్దండి. ఇలా వేగిపోతున్నప్పుడు కొంచెం పసుపు వేసేసుకోవాలండి. దోసకాయ అనేది తొందరగా ఉడికిపోయిద్ది, ములక్కాడ కొంచెం టైం పట్టిద్దండి. 2 సెకండ్లు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. కలిపేసుకోవాలండి మంచిగా.
మొత్తం దగ్గర కనుక్కొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. దోసకాయలో వాటర్ అనేది ఉండిద్దండి. ఆ వాటర్ చక్కగా ఇట్లా బయటకు వచ్చేసి మంచిగా ఉడికిపోయిద్దండి. మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇందులోనికి తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకోవాలి. ఈ టమాటాలోని వాటర్, దోసకాయలోని వాటర్ సరిపోయిద్దండి కర్రీ ఉడికిపోవటానికి. మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత తీసి చూసుకోవాలండి. ఈ టమాటా రసానికి ఆ దోసకాయలోని వాటర్కి చక్కగా ఇలాగా వాటర్ అనేది వచ్చేసిద్దండి. ఈ వాటర్ సరిపోయిద్ది. ఒకవేళ సరిపోకపోయినా కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. టేబుల్ స్పూన్తో 1 టేబుల్ స్పూన్ కారం వేసేసుకోవాలండి. పట్టిద్దండి కారం, దోసకాయ ఉంది కాబట్టి పుల్లటిది పట్టిద్ది. ఇందులోనికి ధనియాల పౌడర్ కూడా 1 స్పూన్ వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. మొత్తం కలిపెట్టేసుకోవాలండి. ఇందులోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా చల్లేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇందులో ఉన్న ఎసరు సరిపోయిద్దండి మంచిగా. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూసుకొని కలిపేసుకోవాలండి. దోసకాయ అనేది మంచిగా ఉడికిపోయింది, ములక్కాడ కూడా ఉడికిపోయిందండి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా ములక్కాడ దోసకాయ కర్రీ అండి. ఈ కర్రీ చపాతీలోనికి, రైస్లోనికి చాలా టేస్ట్ ఉండిద్దండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఉడికిపోయింది కూర మొత్తం. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా ములక్కాయ దోసకాయ కర్రీ అండి. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.